మనం వర్ధిల్లాలనుకున్నప్పుడు మనం వర్ధిల్లం. వర్ధిల్లటానికి ఏం చేయాలో తెలుసుకుని, మనం వర్ధిల్లటానికి మనం ఎలా ప్రవర్తించాలో తెలుసుకుని, ఆ విధంగా గనక మనం ప్రవర్తిస్తే, ఆ విధంగా గనక మనం నడుచుకుంటే మనం ఖచ్చితంగా ఏమవుతాం? వర్ధిల్లుతాం. వర్ధిల్లాలని అందరికీ ఉన్నా ఏం చేస్తే వర్ధిల్తామో తెలియక అవి పాటించకపోవడం వల్ల మనం వర్ధిల్లలేకపోతున్నాం. ఈ రాత్రి మీరు వర్ధిల్లాలంటే ఐదు విషయాలు చెప్తాను. నేను పాటించాను, నేను వర్ధిల్లాను. మీరు పాటించండి, మీరు కూడా అభివృద్ధి పొందుతారు, మీరు కూడా దీవించబడతారు. మరి ఏం చేస్తే వర్ధిల్లుతాము? ఏం చేస్తే మనం ఆశీర్వదించబడతాము? ఐదు విషయాలు ఏమంటే కొద్ది సమయం నేను చెప్తాను, మీరు వినొచ్చు. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయం. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండో వాక్యాన్ని మనం చదువుదాం. రెండో వాక్యం ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయం. బైబిల్ ఉన్నవారు చూడండి, త్వరగా చదవండి.
యెహోవా యోసేపునకు తోడై ఉండెను ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు
యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను.
ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను ఉండెను.
చాలు. యోసేపుకు దేవుడు ఎలా ఉన్నాడట? తోడుగా ఉన్నాడంట.
తోడుగా ఉన్నాడు.
ఆయన తోడున్నాడు కాబట్టి యోసేపు ఏమయ్యాడు? వర్ధిల్లాడు. యోసేపుకి ఎంతమంది అన్నలు ఉన్నారు? పది మంది అన్నలు ఉన్నారు. ఎంతమంది తమ్ముళ్ళు ఉన్నారు? ఒక తమ్ముడు ఉన్నాడు. మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పింది. అన్నలు యోసేపుని ఏం చేశారు? గోతులో వేశారు, దురాలోచన చేశారు, యోసేపు మీద పగ పెట్టుకున్నారు, అతన్ని రకరకాలుగా హింసించారు. బంధువులైనా వది అన్నలన్నా వదిలేశారు, కానీ దేవుడు మాత్రం యోసేపుని ఏం చేయలేదు, వదిలిపెట్టలేదు. చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదో వాక్యాన్ని మనం చదువుతాం. చక్కని మాట రాశారు. ఆ గోత్రకర్తలు అతని మీద మత్సరపడి అని ఉంటుంది చూడండి. అపోస్తుల కార్యాల గ్రంథము ఏడవ అధ్యాయం ఆ చదవడమా.
ఆ గోత్రకర్తలు
ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు.
మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని.
చూసారా ఏమంటే ఇక్కడ మనం యోసేపు యొక్క అన్నలు యోసేపుని ఏం చేశారట? అమ్మేశారు.
యోసేపుని ఏం చేశారు? అమ్మేశారా అని ఉంది బైబిల్లో. అర్థమైందా? సో యోసేపు అన్నలు యోసేపును గౌరవించలేదు. యోసేపు అన్నలు యోసేపుని ఆ ప్రేమపూర్వకంగా ఏం లేదు. వాళ్ళు ఐగుప్తు దేశానికి ఏం చేశారట? అమ్మేశారట. ఎందుకు మత్సరపడ్డారు? యోసేపు కలలుగా అన్నాడు. యోసేపు అన్నలు చేసిన తప్పులు తండ్రి దగ్గరికి తెస్తున్నాడు. అందువల్ల అన్నలకి యోసేపు మీద ఏమొచ్చింది? మత్సరం వచ్చేసింది, ఈర్ష్య వచ్చేసింది, ద్వేషం వచ్చేసింది. నేను అంటాను, మన బంధువులు కూడా మన మీద ఏమవుతారు చెప్పండి? ఈర్ష్య పడవచ్చు. మన బంధువులు మనల్ని వదిలేయచ్చు, మన మన స్నేహితులు మనల్ని వదిలేయచ్చు. కానీ నేనేమంటానంటే యేసు ప్రభు నిన్ను విడిచిపెట్టడం, బంధువులు వదిలేసినా ప్రభువు నిన్ను విడిచిపెట్టడం, స్నేహితులు వదిలేసినా ప్రభువు నిన్ను విడిచిపెట్టడం, అన్నలు వదిలేసినా యేసు ప్రభు విడిచిపెట్టలేదు ఆయన్ని. అర్థమైందా? అమ్మేశారని ఉంది. కానీ దేవుడు యోసేపుకి ఎలా ఉన్నాడట? తోడున్నాడు. ఒక మాట చెప్పండి, ప్రభు మీకు తోడుంటే మీరు వర్ధిల్లుతారు. నా జీవితంలో నా బంధువులు అందరూ వదిలేశారు. యోసేపు చెప్పినట్టుగా నేను చెప్పగలుగుతాను. మా బంధువులు నన్ను వదిలేశారు, నా రక్త సంబంధులు నన్ను వదిలేశారు. కానీ యేసు ప్రభు మాత్రం ఏం చేయలేదు, నన్ను విడిచిపెట్టలేదు. మీ అన్నలు నిన్ను వదిలేయచ్చు, కానీ ప్రభు ఎప్పుడు కూడా మనకు తోడుంటాడు. కాబట్టి రాత్రి మీరు ఒక ప్రార్థన చేసుకోండి, ప్రభువా నాకు తోడుండి నా పిల్లలను నా కుటుంబాన్ని వర్ధిల్లినట్లు చేయి నాయన, నా కుటుంబాన్ని దీవించు నాయన, మా బిడ్డలు దినదినము వర్ధిల్లినట్లు సహాయం చేయి నాయన అని మీరు ప్రార్థన చేసుకోవాలి. అర్థమైందా మీకు? కాబట్టి యోసేపుని అన్నదమ్ములు వదిలిపెట్టేసినా కానీ, ఆ లేకపోతే ఆ అన్నలు లేకపోతే వదిలేసినా కానీ దేవుడు యోసేపుకి ఎలా ఉన్నాడట? తోడుగా ఉన్నాడు. అర్థమైందా? మరి ప్రభు ఒక వ్యక్తికి ఎప్పుడు తోడుంటాడు? ఏం చేస్తే యేసు ప్రభు తోడుంటాడు? మనం ఎలాంటి భక్తి చేస్తే యేసు ప్రభు తోడుంటాడు? మనం ఎలా ప్రవర్తిస్తే యేసు ప్రభు తోడుంటాడు? మనం ఎలా నడిస్తే యేసు ప్రభు తోడుంటాడు? మీరు సామెతల గ్రంథం మూడవ అధ్యాయం, బైబిల్ ఉన్న వాళ్ళు తెరిచి చూడండి, నేను చెప్తున్నాను. బైబిల్లో లేకుండా మనం వినొద్దు, బైబిల్లో ఉన్నది విందాం. మూడవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యాన్ని చదువుదాం. ముప్పై ఒకటి, కుటిల వర్తనులు యెహోవాకు అసహ్యులు యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు. అది రాసింది. అది దేవుడు ఎవరు తోడుంటాడట? యథార్థవంతులకు తోడుంటాడటండి. అంటే నువ్వేదో ప్రార్థనకు వచ్చేస్తే దేవుడు తోడుంటాడు. నువ్వు ప్రార్థనకు రావాలా? ఏదో నాలా బోధ చేసేస్తే దేవుడు తోడుంటాను అంటలే. నేను బోధ చెయ్యాల, నేను వాక్యం చెప్పాలి, కానీ నేను ఎలా ఉండాలట? యథార్థంగా ఉండాలి. మీరు అందరూ పనిలోకి వెళ్తున్నారు, మీరు యథార్థంగా ఉంటున్నారా? ఏమంటే కొంతమంది భర్తలు భార్య దగ్గర యథార్థంగా ఉండరు. అసలు యథార్థత అంటే ఏంటి? ఇప్పుడు నేను ఎలా అంటున్నాను, మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. మీ ఇంటికి వచ్చి అరే పాప ఏం కూర వండావు అన్నాను. మీరేమంటారు? ఏ సాంబార్ కాసుకున్నావు అంటారు. కాదు, ఏం వండారు మీరు? మటన్ వండుకున్నారు. అంటే ఏదో చిన్న అబద్ధం ఆడేశారు, అది యథార్థత కాదు. లేదా మీరు ఏదో పనికి వెళ్ళి వస్తున్నారు, మీకు ఐదు వందల రూపాయలు వచ్చినాయి. నాలాంటి ఎవడో అడిగాడు, అమ్మా ఈరోజు మీకు ఎంత కూలి పని వచ్చింది అన్నాడు అనుకోండి, ఐదు వందలు వచ్చినాయి అనండి, అది యథార్థత. కానీ మీరేమంటారు? సర్జించుకుంటే రెండు వందలు వచ్చినాయి అంటారు. వచ్చినది ఎంత? ఐదు వందలు. చెప్పింది ఎంత? రెండు వందలు. అబద్ధం ఎంత? మూడు వందలు. మీరు జీవితాంతం ప్రార్థనకు వచ్చిన మీరు వర్ధిల్లటానికి అవకాశం ఉంది. ఏది మీలో యథార్థత? ఏది మీలో యథార్థత? ఏది? పాస్టర్ గారు మిమ్మల్ని అడిగారు, అమ్మా మీరు ఆదివారం ప్రార్థనకు వచ్చేవారు కదా, ఎందుకు రాలేదని అడిగితే ఏదో చిన్న అబద్ధం ఆడారు. అంతేగాని సీరియల్ చూస్తా ఉండిపోయామని అనరు. అంటారా? ఏ బయలుదేరానండి, మా ఆయన గారు వచ్చి చిన్న చేపలు తెచ్చాడండి, ఆ చేపలు చేసి వండి నాకు పెట్టాక వెళ్ళమన్నాడండి ప్రార్థనకి. ఇవన్నీ చేసేటప్పుడు అయ్యగారు టైం అయిపోయింది అంటది. అలాగే అంది మా చర్చిలో ఒక అమ్మాయి. నేనేం చేశానంటే ఆ అమ్మాయిని అడిగా, ఆ అబ్బాయిని అడిగానారా, ఆదివారం నాడే చిన్న చేపలు తెచ్చారంటే చిన్న చేపలా? నేను ఎప్పుడు తెచ్చానంటే అసలు చేపలు తేడమే నాకు రాదు అన్నాడు. అంటే ఇప్పుడు అబద్ధం ఆడింది ఎవరు? మీరు మాట్లాడరా? అంటే ఇప్పుడు ఆ అమ్మాయిలో యథార్థత ఉందంటారా? మరి ఇంకేం వర్ధిల్తాం? మనం ప్రార్థనకు వస్తున్నాం మంచిదే, ప్రార్థన చేసుకుంటున్నాం మంచిదే, కానీ నీ జీవితంలో లేనిది ఏంటో తెలుసా? యథార్థత లేదు.